కొత్తపేట మహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా కొత్తపేట మరియు అగ్రహారం క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా మహాలక్ష్మి అమ్మవారి క్రికెట్ ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్, అగ్నికుల క్షత్రియ సేవా సంఘం అధ్యక్షులు శేరుకృష్ణ విచ్చేసి యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా క్రీడా స్ఫూర్తి నింపే విధంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం మంచిదని, ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో కలిసిమెలిసి ముందుకు వెళ్లాలని తెలియజేసి విజేతలైనటువంటి అగ్రహారం ఏ టీం, రన్నర్స్గా నిలిచిన కొత్తపేట ఏ టీం సభ్యులకు ట్రోఫీలను అందజేశారు. కొత్తపేట మహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా కొత్తపేట మరియు అగ్రహారం క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా మహాలక్ష్మి అమ్మవారి క్రికెట్ ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్, అగ్నికుల క్షత్రియ సేవా సంఘం అధ్యక్షులు శేరుకృష్ణ విచ్చేసి యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా క్రీడా స్ఫూర్తి నింపే విధంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం మంచిదని, ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో కలిసిమెలిసి ముందుకు వెళ్లాలని తెలియజేసి విజేతలైనటువంటి అగ్రహారం ఏ టీం, రన్నర్స్గా నిలిచిన కొత్తపేట ఏ టీం సభ్యులకు ట్రోఫీలను అందజేశారు.
మరి వివిధ వ్యసనాలతో బయటికి వెళ్లకుండా యువతనందరూ కూడా క్రీడా రంగం వైపు చూపుతూ మీరు ముందుకు తీసుకెళ్తున్నందుకు ముందుగా ఇక్కడ కండక్ట్ చేసిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచి పనులు చేస్తూ మన ప్రీతమ నాయకులు మల్లాడి కృష్ణారావు గారిని ఆదర్శంగా తీసుకుని ఆయన పట్టుదలని, ఆయన చేసే పనిని, ఆయన సాధించే విజయాల్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలని ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసిన సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ముందుగా విన్నర్స్కి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి క్రీడా క్రీడలు అనేవి గెలుపు ఓటములు సహజం. ఓడిపోయిన వాళ్ళు కృంగిపోవాల్సిన అవసరం లేదు, గెలిచిన వాళ్ళు ఇది చే విజయం చేసుకోవాల్సినంత అవసరం కూడా కాదు. సో పొరపాటు చిన్న చిన్న పొరపాట్ల వల్ల జరుగుతుంటుంది. ఎనీహో ఈ జాతరను పురస్కరించుకుని ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.